Welcome to A J S news. ముందుగా హెడ్లైన్స్. శ్రీకాళహస్తి ఆలయం శనీశ్వర స్వామి అభిషేకం, దోష నివారణ పూజలు జరుపుకున్న భక్తులు. రప్ప రప్పని గీత దాటితే కటకటాలే, వైసీపీ వారిని హెచ్చరించిన హోమ్ మినిస్టర్. బాధ్యత మెలిగి తల్లిదండ్రులకు అండగా ఉండాలని సూచించిన అనితా వంగలపూడి. విశాఖ కైలాసగిరిపై బ్రేకులు ఫెయిల్ అయి వెనక్కి వెళ్ళింది టాయ్ ట్రైన్. ట్రైన్లో సుమారు వంద మంది వరకు సందర్శకులు ఉన్నట్లు తెలుస్తుంది. సందర్శకులతో వెళ్తుండగా ఒక్కసారిగా బ్రేకులు ఫెయిల్ అయ్యాయని, అయితే ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఓ వర్గం మీడియాపై deputy speaker Raghurama Krishnamraju fire అయ్యారు. ఇటీవల రఘురామ కృష్ణంరాజుపై వస్తున్న వార్తలపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే బాధ్యత గల పదవిలో ఉండి ఆయన మాట్లాడిన తీరు ఆమోదయోగ్యంగా లేదు అని అంటున్నారు.
మీ కులంలో చెడబుట్టారు అంటే జర్నలిస్ట్ కులంలో ఆ సాయిగాడు ఒకడు బ్రోకర్ నా కొడుకు, ఓపెన్గా చెప్తున్నా, బ్రోకర్ నా కొడుకు. రే సాయి, నీకు ఎవడో దీతో స్టార్ట్ అవుతుంది ఆ ఛానల్ పూర్తి పేరు, కింద ఏదో చిన్న అక్షరాలు రాస్తాడు వాడు. ఆడు అదే పనిగా జగన్మోహన్ రెడ్డి బాక. అలా కొంతమంది ఉన్నారు. వాళ్ళ పెయిడ్ వెబ్ ఛానల్స్, కొన్ని అంకిల్ ఛానల్స్ ఉన్నాయి, దానికి కూడా కొన్ని పేమెంట్లు వాళ్ళేస్తారనుకుంటా సాక్షి యాజమాన్యం, ఆడికి రిలయబిలిటీ తక్కువ అని. ఇలాంటి వాళ్ళందరూ అసలు సుప్రీంకోర్టు క్లియరెన్స్ అరెస్ట్ చేయమని సుప్రీంకోర్టు క్లియరెన్స్ ఇస్తున్నారా? నా కొడకల్లారా? సారీ, రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న కొంతమందికి అర్థమయ్యే భాషలో మాట్లాడాల్సి వస్తుంది.
తిరుపతిలో టీడీపీ సీనియర్ నేత రామచంద్రరాజు గారి నివాసానికి వెళ్లిన చంద్రబాబు నాయుడు వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఇటీవల ఎన్టీఆర్ రాజు గారు మృతి చెందారు. ఈ నేపథ్యంలో వారి నివాసానికి వెళ్లి ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు.
ప్రత్తిపాడులో రోడ్డెక్కారు పత్తి రైతులు. తాము తెచ్చిన పత్తిని వింత కారణాలు చెప్తూ కొనుగోలు చేయడం లేదని ప్రత్తిపాడు గుంటూరు రహదారిపై బైఠాయించారు అన్నదాతలు. అమరావతి నుంచి తెల్లవారుజామున వాహనాల్లో పత్తి తెచ్చిన రైతులు పత్తి రైతులపై ఇంత నిర్లక్ష్యం ఎందుకు అంటూ ఆందోళన వ్యక్తం చేశారు.
రైతు అక్కడ కిరాయి ఇచ్చి పత్తి తొక్కించుకొని ఇక్కడికి వచ్చి నలభై రూపాయలు యాభై రూపాయలు ఒక్కొక్క కేజీకి వచ్చి పడి ఏడా తీసుకొచ్చి
మా పత్తి
ప్రతి బండి రిజెక్ట్ కొడుతున్నారు, ప్రతి బండి రిజెక్ట్. వర్షాభావాలు సమస్యలు లేవు, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేడు. వచ్చి పత్తి ఇది ఇట్ట కాదు ఇట్ట కాదని మాట్లాడేవాళ్ళు లేడు. ప్రతి వాడు వచ్చి పత్తి బాగోలేదు అంటమే. వర్షాభావాలు పట్టించుకునేవాళ్ళు లేదు, యూరియా కట్టలు పట్టించుకునేవాళ్ళు లేడు. వ్యవసాయం చేసేవాడు పిచ్చోడు అవుతున్నాడు.
కష్టపడి పండించే సంవత్సరం సంవత్సరం మొత్తం సంవత్సరం నుంచి పండించి తీసుకొచ్చి మా పత్తి కొనట్లేదు, బాగున్నా కానీ మా పత్తి కొనట్లేదు.
రాజధాని కోసం ఒక రైతు తన భూమిని త్యాగం చేస్తే అతనికి ప్రతిఫలంగా చావు లభించిందని అన్నారు మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి దొంతిరెడ్డి వేమారెడ్డి.
మిగతా అక్కడున్న సమస్యల మీద వాళ్ళు పెట్టిన ఆ గ్రామ సభకి వెళ్ళిన రైతులందరూ వాళ్ళ వాళ్ళ గూడు వెళ్ళగక్కుకోవటం జరిగింది అక్కడ. దానిలో భాగంగా రామారావు గారు మాట్లాడిన మాటలు, అక్కడ జరిగిన ఆ స్థితి చూస్తే నిజంగా హృదయ విదారకమైన సంఘటన అది. ఎట్లా అంటే ఆయన అడిగారు, రెండు ఎకరాల పొలం ఇచ్చా, రెండు ఎకరాల పొలం ఇస్తే మీరు నాకు గుంటలో ఇచ్చారు, దానికి స్థలం నాలుగు అడుగుల లోతు నీళ్లు ఉంటాయి ఎప్పుడు అక్కడ, దాన్ని నేను ఏం చేయాలి, దాన్ని తీసుకుని నేనేం చేయాలి? అట్లాగే నా ఇల్లు కూడా దానికి ఇల్లు అడ్డంగా ఉన్నారు, సరే మంచిదని ఆ ఇల్లు కూడా ఇచ్చా, మీరు నాకేమి ఇస్తున్నారు ప్రతిఫలంగా? మీరు ఇస్తున్నారన్నది మీరు ఇవ్వకపోతే ఎంతకాలం అని నేను ఈ విధంగా బ్రతకాలి?
ఒక రైతు రాజధాని కోసం తన భూమిని, తన ఇంటి స్థలాన్ని, ఇంటిని కూడా ఇచ్చుకొని నేనేమన్నా బొచ్చి తీసుకుని బెచ్చమెత్తుకోవాలా అండి అని అడగటం ఎంత ఎంత విచారకరమైన విషయం అండి. ఏం చేస్తుంది ప్రభుత్వం? ఇంతకాలం ఏం చేస్తున్నారు? మీరు ప్రారంభించిన ఈ పన్నెండేళ్లలో పన్నెండేళ్ల నుంచి మీరు చూస్తున్నాను ఉన్నారు రాజధాని చంద్రబాబు నాయుడు గారు. ఏ రైతులకు మీరు ఇచ్చిన వాగ్దానాన్ని మీరు నెరవేర్చలేకపోతున్నారు ఎందుకు? ముప్పై వేల మంది రైతులు ఇచ్చారే మీకు పొలాన్ని. ఇంతమందికి మీరు మమ్మల్ని ఎందుకు అన్యాయం చేస్తున్నారు? మమ్మల్ని ఎందుకు రోడ్డుకి ఈడుస్తున్నారు? రైతు ఆవేదన ఇది మామూలుగా ఉండదు. ఒక్క రైతు అనే వ్యక్తికి దాని బాధ. ఆ భూమిని సొంతం చేసుకున్న రైతు దాంట్లోనే తన జీవితాన్ని గడిపి, ఉదాహరణకు నా కుటుంబం తీసుకుంటే మా నాయనకున్నది రెండు ఎకరాల పొలం, పది మంది సంతానాన్ని పెంచాడు మా నాయన. మీ అందరం కూడా పెరిగి పెద్దయ్యాం. అదే భూమి మమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చింది ఇవాళ. అదే ప్రతి రైతుకు ఆలోచన ఉంటుంది కదా, ప్రతి రైతు కూడా బాధపడే విషయమే కదా. ఈ విషయాన్ని మీరు ఎందుకు మర్చిపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు? ఈ రైతుల జీవితాలతో ఆడుకుందాం, ఆడుకోవటానికి మీరు మాతో ఏంటండి? భూమి ఇచ్చాడు రైతు, తన ఇల్లు ఇచ్చాడు, ఆఖరికి ప్రాణం కూడా ఇచ్చాడు కదండి. మిమ్మల్ని నమ్మి రైతు ప్రాణం కూడా ఇచ్చాడు. రివర్స్ గా మన ప్రభుత్వం తరపు నుంచి ఏమిస్తున్నాం మనం అనే ఆలోచన ఒక్కసారి చేయమని మిమ్మల్ని కోరుకుంటున్నా చంద్రబాబు నాయుడు గారు. ఏం చేస్తుంది ఇక్కడ వ్యవస్థ? ఆ మధ్యకాలంలో వర్షాలు పడి విపరీతంగా అమరావతి అంతా మునిగిపోతే, నీళ్లు డైవర్షన్ లేక మొత్తం అక్కడ నీళ్లు అక్కడ ఆగిపోతే, అప్పుడు అందరం మేమందరం కూడా గగ్గాలు పెడితే, అప్పుడు నారాయణ గారు బయటకు వచ్చి చూసి హైవేని బ్రిడ్జ్ చేశారు యాభై మీటర్లు కాదా ఇది? ఏ
శ్రీకాళహస్తి ఆలయం శనీశ్వర స్వామి అభిషేకం శాస్త్రయుక్తంగా జరిపించారు ఆలయ అర్చకులు, వేద పండితులు, భక్తులు శనీశ్వర స్వామి అభిషేక సేవలో పాల్గొని శనిగ్రహ దోషం నివారణ పూజలు జరిపించుకున్నారు.
ఓం భూః ఓం భువః ఓం శువః ఓం ధ్యాయామి వక్రతుండమహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు ప్రాణి పుష్పైః పూజయామి. సుఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. స్వరూపిణే నమః. అపాంపతయే నమః. ఓం మకరవాహనాయ నమః. ఓం పాదోర్భోర్భయమయభ్యో నమః. ద్వితీయానంతరం రక్షాం ధారయామి. సిద్ధార్థీశ్వరాత్మనే అఖండబిల్వకాననే విజ్ఞానక్షేత్రే విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే హేమంతరదో
ఓం నమస్తే రుద్రమన్యవక్రోక్షతే నమః. నమస్తే అస్తు
భక్తమహాజనానాం నానాగోత్రోద్భవానాం.
ఆయుధం విధాయ యాస్తే సహస్రయోగినమస్మిన్
మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం గ్రామంలో తీవ్ర అనారోగ్యానికి గురైన రాధమ్మ అనే వృద్ధురాలిని భద్రగిరి ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. అయితే పరిస్థితి విషమించి రాధమ్మ మరణించగా ఆసుపత్రిలో అంబులెన్స్ లేక, ప్రైవేటు వాహనానికి కిరాయి చెల్లించలేక చెత్త రిక్షాపై మృతదేహాన్ని తరలించారు కుటుంబ సభ్యులు. ప్రభుత్వ ఆసుపత్రిలో మృతి చెందిన వారి మృతదేహాలు తరలించేందుకు కనీసం అంబులెన్స్ సౌకర్యం కూడా కల్పించలేదని అసమర్థ ప్రభుత్వం అంటూ విమర్శిస్తున్నారు ప్రజలు.
శ్రీ సత్యసాయి జిల్లాలో మిషన్ వాత్సల్య పథకం పెనుగొండ ఐసిడిఎస్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో జరిగిన బాల్య వివాహ రహిత భారత్ కార్యక్రమంలో భాగంగా మంత్రి సవిత హాజరయ్యారు.
వేదిక పైన ఉన్న తెలుగు కూటమి డైరెక్టర్లకు, మరి సీనియర్ నాయకులకు, అదేవిధంగా రెండు ప్రాజెక్టులు సిడిపిఓలకు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన నాయకులకు, మరి భావి తరాల భవిష్యత్తుకు పునాదులైన మా అంగన్వాడీ కార్యకర్తలకు, మరి అంగన్వాడీ డిపార్ట్మెంట్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అందరూ చెప్పారు, సేవకు మారు పేరే అంగన్వాడీ సెంటర్లు, అంగన్వాడీ మీ వర్కర్లు, మరి మీ డిపార్ట్మెంటు అన్నిటికన్నా కీలకమైన డిపార్ట్మెంట్, చాలా బాధ్యత కలిగిన డిపార్ట్మెంట్. ఎందుకంటే పుట్టినింటి వారు పట్టించుకుంటారో లేదో తెలియదు కొన్ని పరిస్థితుల వల్ల, మెట్టినింటి వారు పట్టించుకుంటారో తెలియదు, కానీ మొట్టమొదటిగా తల్లికి బిడ్డ కడుపులో పుట్టినప్పటి నుంచి ఆరు సంవత్సరాలు బిడ్డ వచ్చే వరకు ఆ ప్రాంతంలో ఆ ప్రతి ఇంటిలోనే మీరే ఒక తల్లిగా మారి మీ బాధ్యతల పైన తీసుకొని మీరే అమ్మమ్మలు అవుతున్నారు, మీరే అత్తలు అవుతున్నారు, మీరే అక్కలు అవుతున్నారు. మరి ఎంతో బాధ్యతగా చేసి మీ బాధ్యత నిర్వహిస్తున్నందుకు నిజంగా ప్రభుత్వం తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా మన మహిళా పక్షపాతి ఎవరు వినపడలా, చంద్రబాబు నాయుడు గారు. మరి మీ సమస్యలన్నీ ప్రతిపక్షంలో కూడా విన్నాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ఎన్ని రోజులు ఏం చేశారు? ధర్నా చేశారు. నలభై రోజులు ఎవరు ధర్నా చేయలే, ఏ డిపార్ట్మెంట్ ధర్నా చేయలే, మీరే చేశారు. మీరు చేశారు. అప్పుడు కూడా మేము మీ అందరికీ సంఘీభావం తెలిపాం. ఎందుకంటే గతంలో కూడా మరి మీరే చెప్పారు, ఆ రోజు చెప్పారు, ఈ రోజు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ఎవరిని ఎప్పుడు గుర్తించాలో తెలిసిన వ్యక్తి, ఎవరి కష్టాన్ని మనం గుర్తించాలో తెలిసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నాలుగు వేల రెండు వందలున్న మీ జీతాన్ని ఎంత చేశారు తల్లి?
వినపడలేనా? నాలుగు వేల రెండు వందలున్న జీతాన్ని ఏడు వేల వంద రూపాయలు చేసిన ఘనత మన చంద్రన్న. మరి మళ్ళీ ఆయాలకు మళ్ళీ ఎంత చేశాడమ్మా? ఏడు వేల వందన్న జీతాన్ని మళ్ళీ ఎంత పెంచారు? పదివేల ఐదు వందలు చేశారు. మరి ఆయాలకు ఫస్ట్ ఎంత ఉంది? రెండు వేల రెండు వందలు ఉండింది, నాలుగు వేల రెండు వందలు చేశారు. నాలుగు వేల రెండు వందలు ఉండింది, ఆరు వేలు చేశారు. మరి మళ్ళీ వచ్చిన ప్రభుత్వం మిమ్మల్ని ఏం చేసిందో మీకు అందరికీ తెలుసు. మీరు కూడా కూటమి ప్రభుత్వం రావాలి, మా సవితమ్మ గెలవాలి అని చెప్పి మీ భుజస్కంధాలపై వేసుకొని నా కూటమి ప్రభుత్వానికి నాకు కూడా ఓటేయించి అఖండ మెజార్టీతో గెలిపించిన మా అంగన్వాడీ ఐసిడి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
రప్పా రప్పాని గీత దాటితే కటకటాలి అని వైసీపీ వారిని హెచ్చరించారు హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత. జగన్ వలన కొంతమంది అనైతికంగా ప్రవర్తిస్తున్నారని, చేతికి అంది వస్తారనుకున్న పిల్లలు జైలుకి వెళ్తే వారి కుటుంబ పరిస్థితి ఏంటని అన్నారు అనిత.
సాధారణంగా పుట్టినరోజు వేడుకలంటే నలుగురికి అన్నదానం చేస్తాం. లేదు మన నాయకుల పుట్టినరోజు అంటే ఎక్కడైనా రోగులకి పళ్ళు, అదేవిధంగా రొట్టెలు పంచటం, లేకపోతే ఎక్కడైనా కొంచెం అన్నదానం చేయటం, ఎక్కడైనా గుళ్ళోకి వెళ్ళి పూజలు చేయించి అతనికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి పూజలు చేయటం, లేకపోతే ఇంకొంచెం ముందుకెళ్ళి ఎవరికైనా రోగులకు ఉపయోగపడేటట్టుగా రక్తదానం చేయటం, ఇలాంటివన్నీ జనరల్గా మానసికంగా కరెక్ట్గా ఉండేవాళ్ళు చేసే పని. దట్టు ఒకవేళ వాళ్ళు ఏదైనా కేక్ కట్ చేసుకున్నా ఒక ప్లాస్టిక్ కత్తితో కేక్ కట్ చేసుకొని ఆ సంబరాలు జరుపుకొని ఆ నోరు తీపి చేసుకొని ఎవరికైతే మనం పుట్టినరోజు సంబరాలు చేస్తున్నామో, ఎవరికైతే మనం పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలనుకుంటున్నామో వాళ్ళ జీవితం కూడా ఇదే రకంగా తీయగా శా మనశ్శాంతిగా ఉండాలని కోరుకుంటారు ఎవరైనా కూడా. జనరల్గా ఒక మనిషి మనిషి పుట్టక పుట్టేవాడు ఎవరైనా కూడా దానికి కూడా అదే రకంగా హర్షించే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఈ మధ్య కాలంలో అంటే ఒక సైకోతత్వం, ఒక ఉన్మాదత్వం, ఒక రాజకీయ ముసుగులో రౌడీయిజాన్ని ప్రేరేపించేటట్టుగా రౌడీయిజం చేస్తున్న నాయకులుగా ఈరోజు కొంతమంది వాళ్ళ నాయకుడు తాలూకా పుట్టినరోజులకి కేకులు కట్ చేసే కత్తి ఈ రకంగా ఉంటుందని నాకు ఈరోజే తెలిసిందండి. జస్ట్ ఒకసారి మీరు చూస్తే కేకు కట్ చేసే కత్తి, కొడవళ్ళు, పెద్ద పెద్ద కత్తులు పట్టుకొని కేకులు కట్ చేస్తారు. ఇక్కడ ఒకసారి మీరు చూస్తే ఇక్కడ హ్యాపీ బర్త్డే జగన్ అన్న వైఎస్ఆర్ పార్టీ సంథింగ్ రాసి ఆ కత్తి చూసారా? ఈ కత్తి ఒక్కసారి కేక్ కట్ చేసుకునే కత్తి అండి అది. కేకు ఇలాంటి కత్తులతో చూసి కేక్ కట్ చేస్తూ ఒక రకంగా చేయటం ఒక ఎత్తు అయితే, తిరిగి అదే కత్తితో జంతు బలి చేసి ఒక మూగజీవాల ఉసురు తీసుకోవటమే కాకుండా దాన్ని బేస్ చేసుకొని ఆ ఇలా రక్తాన్ని తీసుకెళ్ళి ఆ వాళ్ళ నాయకుడు తాలూకా ఫ్లెక్సీలో ఫోటోలకి అభిషేకాలు చేసి రప్పా రప్పమని నరుకుతాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇదే రిపీట్ అవుద్ది అని చెప్పి స్లోగన్లు ఇచ్చుకునే పరిస్థితి. అంటే దీన్ని చూస్తూ ఉంటే మానవత్వం ఎటువైపు వెళ్ళిపోతుంది అన్నది ఒక పక్క అయితే, అంటే రాజకీయాన్ని అధికారం కోల్పోయిన తర్వాత కూడా రాజకీయ ముసుగులో రౌడీయిజం చేస్తూ ప్రజల్ని ఏ విధంగా భయభ్రాంతుల్ని చేస్తున్నారు అన్నది ఒక యాంగిల్ అయితే, రాష్ట్ర అభివృద్ధికి ఆటంకం కలిగించడానికి ఎంతవరకైనా దిగజారుతున్నారు, ఎంత నేరాలు చేయటానికైనా వీళ్ళు వెనకాడట్లేదు అన్న విషయాన్ని గురించి కూడా ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
వైఎస్ఆర్సీపీ స్టేట్ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు మాజీ M L A T G R Sudhakar Babu press meet నిర్వహించారు. పెద్ద మనిషి ముసుగు వేసుకున్న ఒక నకిలీ నాయకుడు చంద్రబాబు అని, తాను చేస్తే మంచి ఇతరులు చేస్తే చెడు అని ప్రచారం చేసుకోవడంలో దిట్ట చంద్రబాబు అని విమర్శించారు మాజీ M L A T G R Sudhakar Babu.
Y S R Congress party ఖండిస్తుంది తీవ్రంగా. కారణం ఏంటంటే, గురిగింజ తన నలుపు తనకు కనపడినట్టు, ఈ ప్రపంచంలో తనంత శాంతి కాముకుడు లేనట్టుగా, ఈ ప్రపంచానికి ఒక సందేశం ఇచ్చే విధంగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి వీరాభిమానులు కొన్ని చోట్ల చేసిన రక్తాభిషేకాన్ని తప్పుపడుతూ వారు మాట్లాడారు. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన రౌడీజాన్ని అణిచివేస్తానని చెప్పొచ్చు, హత్యా రాజకీయాలను అణిచివేస్తానని చెప్పొచ్చు, మరి ఏ ఇతర అంశాల మీదైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తన అభిప్రాయాలను ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పొచ్చు, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ నువ్వు నేర్పిన పాఠాలేగా నీరజాక్షని ఏదో ఒక సామెత ఉంది. చంద్రబాబు నాయుడు పెద్ద మనిషి ముసుగు వేసుకున్న ఒక నకిలీ నాయకుడు. చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, చేసేవన్నీ చండాల పనులు. అది ఏ అంశం మీదైనా కావచ్చు. రౌడీజం గురించి చెప్పినా, హత్యా రాజకీయాల గురించి మాట్లాడుకుందామన్నా, విలువల రాజకీయాలకు సంబంధించి మాట్లాడుకుందామన్నా, గత యాభై సంవత్సరాలలో ఆయన రాజకీయ ప్రయాణం మొత్తాన్ని మనం గమనిస్తే తప్పుల తడకగా, వంచనలతో, కుటిల రాజకీయాలతో కుళ్ళు పట్టిపోయి ఒళ్ళంతా గాయాల పాలైనని వారే చెప్పారు జైల్లో ఉన్నప్పుడు. నేను చెప్తున్న స్టేట్మెంట్ కాదు. అంత ఎదుటి పార్టీ వాళ్ళు ఏం చేసినా తప్పు, నేను చేసేయన్నీ ఒప్పు. నేను ఇప్పుడు కొన్ని రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమానులు చేసిన బలిదానాలు ఏ విధంగా ఉన్నాయో ఈ రాష్ట్ర ప్రజలకు చూపిస్తా. ఈ మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా విభాగం, అనగా మా పార్టీకి సంబంధించిన విభాగం చాలా చురుగ్గా ఉంది అనేది జగమెరిగిన సత్యం. ఏది సాక్ష్యం లేకుండా మేము మాట్లాడట్లా. ఈ రాష్ట్ర ప్రజలకు ఒక రెండు నుంచి మూడు దినపత్రికలు, ఒక మూడు నుంచి నాలుగు టెలివిజన్ ఛానళ్లు కేవలం చంద్రబాబు నాయుడుకు బాకా ఊదే కార్యక్రమమే చేస్తుంది రాష్ట్రంలో. చంద్రబాబు నాయుడు తప్పులకు సంబంధించిన ఒక్క అంశం కూడా, ఈ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన మేలుకు సంబంధించిన ఒక్క అంశం కూడా ఈ పత్రికలు కానీ ఈ మీడియా కానీ మాట్లాడదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మాలాంటి అధికార ప్రతినిధులకు, మాజీ ఎమ్మెల్యేలకు లేదా అధికార ప్రతినిధులకు, మీడియా విభాగంలో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ఇచ్చిన సందేశం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మన రాష్ట్రం అప్పులు అక్షరాల రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలని తెలిపారు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి. సంపద సృష్టిస్తానన్న చంద్రబాబు అప్పుల చిట్టా ఇది అని వ్యంగ్యంగా అన్నారు పుత్తా శివశంకర్ రెడ్డి.
ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ మిగతా వాళ్ళు. మన రాష్ట్ర అప్పు ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఈ రాష్ట్ర అప్పు ఎంతని మనం అనుకుంటున్నాం? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ పద్దెనిమిది నెలల్లో మన రాష్ట్ర అప్పు ఒక ఫిగర్ దాదాపు రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు. చాలా ఆశ్చర్యకరంగా ఉంది కదా. ఎస్, అక్షరాల దాదాపు రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము అప్పులు చేసింది. మంగళవారం వచ్చిందంటే రిజర్వ్ బ్యాంకు చుట్టూ తిరగాల్సిందే. మంగళవారం వచ్చిందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్పులు వెళ్లాల్సిందే. నెల జీతాలు ఇవ్వాలంటే అప్పులకి వెళ్లాల్సిందే. సరే, ఈ రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు కదా, వాటి తాలూకా వివరాలు ఎవరికైనా తెలుసా?
ఎవ్వరికి తెలియదు. ఎందుకంటే వాళ్ళు చెప్పినట్లు మేనిఫెస్టోలో పెట్టినట్టు కానీ ఆ హామీలు కానీ ఒక్కటి కూడా నెరవేరలేదు. సంక్షేమ పథకాలకు ఖర్చు చేయలేదు. మరి ఏమైనట్టు రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు? వివరాలు ఒక్కసారి చూద్దాం, ఎందుకంటే జనాలకి ఈ వివరాలు తెలియాలి కాబట్టి. ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ మంగళవారం ఇచ్చినటువంటి తెచ్చే అప్పు నాలుగు వేల కోట్లతో కలుపుకొని రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు అవుతుంది. బడ్జెట్ సంబంధించినటువంటి అప్పులు లక్ష యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలు. వివిధ కార్పొరేషన్లకు ప్రభుత్వము గ్యారంటీ ఇస్తూ తెచ్చుకున్నటువంటి సొమ్ము అప్పు డెబ్బై ఒక్క వేల రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు. సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అని అమరావతికి ఒక్క రూపాయి కూడా అవసరం లేదని పదే పదే చెప్పినటువంటి ఈ మేధావులు, సంపద సృష్టిస్తా అని చెప్పిన మహామేధావి సంపదను తిరోగమనంలో పెట్టి అప్పుల్లో ప్రపంచంలో ఎవరు కూడా పరిగెత్తలేనంత స్పీడులో అప్పులు పరిగెత్తా ఉన్నాయి. నలభై ఏడు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు రాజధాని కోసం ఇప్పటి వరకు అప్పు, మొత్తంగా రెండు లక్షల ఎనభై వేల కోట్లు. ఇందులో ఏమైనా చేశారా అంటే నెల నెలా జీతాలు అప్పుల మీద ఆధారపడాలి. ఒకటో తారీఖున జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు ఉద్యోగులకి. అన్నదాత సుఖీభవ ఇచ్చే పరిస్థితి లేదు. తల్లికి వందనం మొదటిసారి ఎగరగొట్టి రెండవ ఏడు కొంతమందికే ఇచ్చారు. నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి నిరుద్యోగులకు మాటలు చెప్పి అది చేయలేదు. మహిళలకు పద్దెనిమిది వందల రూపాయలు ఇస్తా నెలకని చెప్పి దానికి సంబంధించింది కూడా లేదు. ఏమైనట్టు ఇదంతా కూడాను.
ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి న్యూస్.